Congress miracle. గత బీఆర్ఎస్ ప్రభుత్వం క్రైస్తవులకు ఇచ్చే బట్టలను అపహేళన చేస్తూ అవి బతుకమ్మ చీరలని, అసలు అవి బట్టలేనా అని విమర్శించి హేళన చేసిన క్రైస్తవ నాయకులే నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అవే బట్టలను క్రైస్తవులకు పంపిణీ చేసే కార్యక్రమంలో నాయకత్వం వహిస్తున్నారు. ఇది నేటి కాంగ్రెస్ ప్రభుత్వ దుస్థితి.
ఒక ముఖ్యమైన విషయము మనం గమనించాల్సింది ఏంటంటే, ఎన్నో కష్టాలు పడి మనము సేవ చేస్తూ ఉన్నాము, దేవుడు దీవిస్తున్నాడు. వారి భోజనము కొరకు, వారి బట్టల కొరకు మనము ఆశ పడలేదు. వారే భోజనం అన్నారు, వారే బట్టలు అన్నారు. సరే, బీదలకి మనం బట్టలు ఇవ్వచ్చు అనుకున్నాం. ఏం బట్టలు అండి అవి? ఏం బట్టలు అయ్యి అసలు? నేను ఎప్పుడు తీసుకోలేదు. మా పాస్టమ్మ గొడవ చేసింది ఒకసారి, ఏంటి మీరు మన చర్చ్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా అంటే ఫోన్ చేశా, నా పేరు ఇవ్వలేదు అన్న, మీకే తీసుకోండి అన్నాను. తెచ్చి చూస్తే షాకు. ఎట్లిస్తామండి? అదొకటి. రెండోసారి తెలుసా, బతుకమ్మ చీరలు ఇచ్చారు. ఎంత చులకన. మరి టీఆర్ఎస్లో ఉన్న క్రైస్తవ నాయకులు మాట్లాడారా? టీఆర్ఎస్లో ఉన్న క్రైస్తవ
కాకుండా ఒక్క అంశాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నా. Christmas month, December month, miracle month. December 9, 2009 ఆ మిరకల్ మంత్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఆ మిరకల్ మంత్లోనే శ్రీమతి సోనియా గాంధీ గారు జన్మ తీసుకున్నారు. డిసెంబర్ 9 శ్రీమతి సోనియా గాంధీ గారి బర్త్డే, తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ ప్రకటన. 2009 తర్వాత మళ్ళీ నిజంగా
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు పెద్దలు గొల్లపల్లి గారు చెప్పిండ్రు, వాస్తవంగా చాలా సందర్భాలలో నేను మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. డిసెంబర్ నెల మిరకల్ మంత్, తప్పకుండా మిరకల్ జరగబోతుంది. మా క్రిస్టియన్ ముస్లిం మైనారిటీ సోదరుల మీద నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఆ మిరకల్ మంత్లో వాళ్ళ శ్రమ, వాళ్ళ త్యాగం ఉంటుంది అని చెప్పిన ఈరోజు నేను చెప్పిన మాట వాస్తవం. ప్రపంచానికే డిసెంబర్ నెల మిరకల్ మంత్. ఎందుకంటే యేసు ప్రభువు జన్మించి తనను నమ్ముకున్న మానవాళిని పాపాల నుంచి ప్రక్షాళన చేసి వాళ్ళని స్వర్గంలో సుఖశాంతులతో ఉండే విధంగా తన రక్తాన్ని దారబోసి పాపులను కాపాడడం జరిగింది. అదేవిధంగా వారి స్ఫూర్తితో వారిచ్చిన సందేశాన్ని గుండెల నిండా నింపుకొని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే మైనారిటీ సోదరులు ఒక సామాజిక స్పృహతో సమానమైన న్యాయాన్ని అందించే ప్రభుత్వం రావాలి, సెక్యులర్ గవర్నమెంట్ ఉండాలి, సెక్యులర్ గవర్నమెంట్లో సేఫ్గా ఇక్కడి ప్రజలు ఉంటారు అని.